రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని విశ్వబ్రాహ్మణ వీధికి చెందిన శరత్చంద్ర అనే బాలుడిపై వీధి కుక్కలు దాడి చేశాయి. బాలుడిని చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ వీధి కుక్కల దాడిలో మున్సిపల్ సిబ్బందికి, హోంగార్డ్ పై కూడా దాడి చేసినట్లు స్థానికులు తెలిపారు.
అది అందుకున్నాయి.
మున్సిపల్ ఆఫీస్ నుండి, వేములవాడ మున్సిపల్ ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళే సమయంలో గౌతమి టిఫిన్ సెంటర్, ఇడ్లీ టిఫిన్ సెంటర్ సందులో కుక్క కరవడం జరిగింది. ఇవాళ చాలా కేసులు ఉన్నాయంటున్నారు. ఈరోజు మేడం చెప్తున్నారు 4-5 కేసులు అవే ఉన్నాయని. చిన్న బాబుని కూడా కరిచిందంట.
2-3 కుక్కలు వచ్చి పిల్లల మీద ఎగబడ్డాయి. దాని ద్వారా తద్వారా గోలి రాంబాబు వాళ్ళ కొడుకుపై ఒక తెల్ల కుక్క విపరీతంగా దాడి చేయడం వల్ల చిన్నపిల్లాడికి చాలా రక్తస్రావం జరిగింది. అదేవిధంగా తొడల కాడ గీకినాయి, కుట్లు పడ్డాయి, స్టిచెస్. పీడియాట్రిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని సూచించారు.
ఈరోజు వేములవాడ పట్టణంలో దాదాపు కుక్కలు శైర విహారం చేస్తూ సుభాష్ నగర్లో చిన్న పిల్లగాన్ని తలపై కరిచింది. కరవడం వల్ల తీవ్ర రక్తస్రావమైంది. అలాగే ఒక మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ఎంప్లాయీస్ మరియు ట్రాఫిక్ సంబంధించిన ఎంప్లాయీ ఈరోజు దాదాపు ఒక నలుగురు మంది దాదాపు కరిచినాయి. దీని మీద ఖచ్చితంగా ఇదివరకు చర్యలు తీసుకున్నాము. చర్యలు తీసుకొని కుక్కలను తీసుకొని బయటకు పంపించడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం దృష్టి ఖచ్చితంగా తీసుకొని మన విప్పు దృష్టి తీసుకెళ్లి త్వరలో వీటికి నిర్ణయం తీసుకుంటామని, సమస్యలు పరిష్కరిస్తామని కోరుకుంటున్నాం.